ఒక గడి అయినను మేల్కొని ఉండలేవా? మార్కు సువార్త 14 అధ్యాయం 37 వచనం. ప్రభు అని యేసుక్రీస్తు సంపూర్ణమైన దేవుడు, సంపూర్ణమైన మానవుడు, ఆకాశం మహాకాశములు పట్టజాలని దేవుడు. ఆయన ఎవడును నా ప్రాణమును తీసుకొనడు, నాంతట నేనే దానిని పెట్టుచున్నానని సెలవిచ్చాడు. యోహాను సువార్త 10వ అధ్యాయం 18 వచనం. మరణ శాసనం ఎక్కడుండునో అక్కడ మరణ శాసనం వ్రాసిన వాని మరణం అవశ్యం. ఆ శాసనమును వ్రాసిన వాడు మరణం పొందితేనే అది చెల్లును. అది వ్రాసిన వాడు జీవించుండగా ఎప్పుడైనా చెల్లునా? హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 16, 17 వచనం. మరణ శాసనంను వ్రాసింది ఆయనే, చనిపోయి తిరిగి లేచింది ఆయనే. గెత్సెమనే తోటలో మాదిరిని నేర్పుటకు ప్రార్థించాడు. శోధనను జయించుటకు మెలకువగా ఉండి ప్రార్థించుము. విశ్వాస జీవితంలో విజయం కొరకు ప్రార్థించుము. దేవుని రాకడకై సిద్ధపాటు కొరకు ప్రార్థించుము. దేవుడు నీ మొరను ఆలకించి నిన్ను దీవించునుగాక. ఆమెన్.